లౌకికమైనటువంటి విద్యలు నేర్చుకుని ఈ విద్యల ద్వారా నేను ఏదో సంపాదిస్తున్నానని అనుకుంటున్నావు, కానీ ఈ సంపాదన నిన్ను ఉద్ధరించదు. ఇది గుర్తుపెట్టుకో. కొంతవరకు అది నీకు కావాలి. ఒక సమయం వచ్చేసిన తర్వాత కూడా, దగ్గర పడిపోతుంది మృత్యువు అన్న తర్వాత కూడా ఇంకా ధన సంపాదన కోసం వెంపర్లాడేందుకయ్యా? ఒక్కొక్కళ్ళు ఉంటారు, ఆశ్చర్యకరంగా ఉంటారండి. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఎందుకంత అవసరం ఏముంది? పెన్షన్ వస్తుంది శుభ్రంగా, పెన్షన్ తింటే సరిపోతుందిగా. అది తీసుకుని శుభ్రంగా దైవీ కార్యక్రమాల యందు మనసును త్రిప్పి భగవంతుణ్ణి ఎలా చేరుకోవాలనేటటువంటి సాధన వైపు తిరగకపోతే ఈ జన్మ ఉండి కూడా దానివల్ల ఒక ఉపయోగం అనేటటువంటిది ఉండదు కదయ్యా. కాబట్టి ఈ సాధన కావాలి మనిషికి. ఈ సాధన ఎలా తెలుస్తుంది నీకు? ఈ సాధన అనేటటువంటిది ఎలా చెయ్యాలో, భగవంతుణ్ణి ఎలా కలవాలో, నువ్వు ఎలా ప్రయత్నం చేయాలో నీకు ఈరోజు సుందరకాండ చెప్తోందయ్యా.